అందరూ ఎలా ఉన్నారు? This is Spandana. Welcome back to my channel America Lo Ammadu. ముందుగా నా ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా అందరికీ తెలిసిందే కదా, రీసెంట్గా అయితే మా అమ్మ అమెరికా వచ్చింది నా డెలివరీ కోసం. ఇంకా ఇందులో హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే ఇంక ఇప్పుడైతే సీజన్ అయిపోతుంది, స్నో ఒక్కసారన్నా పడుతుందో లేదో అమ్మ ఎక్స్పీరియన్స్ చేయాలి అని చెప్పేసి అనుకున్నాను నేను. మొత్తానికైతే స్నో అయితే పడింది అనమాట. అమ్మ అయితే ఫుల్గా అంటే ఫుల్గా ఎంజాయ్ చేసింది, చిన్న పిల్లలాగా ఆడుకుంటూ ఉండే అనమాట. ఇంకా ఆ రోజు విండ్ ఉందని మొత్తం ప్యాకప్ చేసుకుని వెళ్ళాం. నాకు జలుబు చేసినా కష్టమే కదా ఈ టైంలో దగ్గడం. సో అలా ప్యాకప్ చేసుకుని వెళ్ళాం. షాప్లోకి వెళ్ళేటప్పుడు ఏంటంటే అమ్మ స్నో అంత విండ్ లేదు కదా అని చెప్పేసి మాస్క్ తర్వాత గ్లౌజులు అన్నీ కార్లో పెట్టిందన్నమాట. బయట దిగేసరికల్లా ఫుల్ విండ్, ఇంకా ఇక్కడ చలికైతే వణికిపోతుంది అనమాట. సో ఎలా ఎక్స్పీరియన్స్ చేసింది, ఎలా ఎంజాయ్ చేసింది అనేది వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇది తీసుకో, ఇట్లా
తీసుకోనా?
ఎట్టుంది?
రబ్బర్ ఉన్నట్టే ఉందిగా.
ఉండ చెయ్యి.
నువ్వు అవుతుంది రబ్బర్ కరుసుకోపోయింది కాదు.
రాయి లాగుంటుంది అది, కరగను కూడా కరగదు, తర్వాత కరుగుతుంది.
అయిపోయింది. బాగుంది.
ఇక్కడైతే అమ్మ కొంచెం స్నో పట్టుకొని చాలా ఖుషి ఖుషి అయిపోయింది అనమాట. నెక్స్ట్ డే మేము హాస్పిటల్ చెకప్కి వెళ్ళేది ఉంది. ఆ రోజైతే ఫుల్ స్నో పడింది అనమాట. షూ మునిగిపోయేంత అయితే పడింది. ఇంకా ఆ రోజైతే వితౌట్ జాకెట్స్ లేకుండా అయితే నేనైతే తీసుకెళ్ళాను అనమాట బయటికి. ఇంకా నాకు ఇప్పటికీ 2 ఇయర్స్ అయినా కూడా చాలా ఎంజాయ్ అనిపిస్తుంది స్నో పడితే. బట్ ఈసారి అయితే అంతగా ఎంజాయ్ చేయలేకపోయా.
చలి పెడుతుంది నీకు బుచ్చిది.
చలి చలి ఆగింది చాలా ఉంది.
ఆల్రెడీ అయిపోయింది.
బతికించేది.
మా అమ్మ ఫస్ట్ ఎక్స్పీరియన్స్. స్నో కాళ్ళంతా తడిసింది. ఇటు చూడమ్మా. ఆ? నేను నడుస్తాలే బా.
ఇది హాస్పిటల్కి వెళ్ళే రోజు అనమాట. స్నో పడినా కూడా మనకి విండ్ ఎక్కువగా ఉంటే బాగా చలేస్తుంది. బట్ విండ్ అయితే లేకుండే. అండ్ అమ్మ ఏమన్నదంటే కార్ నేను క్లీన్ చేస్తా పదా అని చెప్పేసి అనమాట. సో నేను బావ రావడం కంటే ముందే మేము కిందికి వచ్చేసి నేను కార్ కూడా క్లీన్ చేయించా. బట్ ఆ టైంలో ఏంటంటే నేను అన్నయ్యకి అండ్ నాన్నకైతే వీడియో కాల్ చేసి చూపిస్తున్నాను అనమాట. వీడియో అయితే తీయలేదు. ఇంకా దాని తర్వాత మేము హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా ఇలా మా వెనక అయితే కింద ఇంకా ఆమె ఎగరేస్తూ ఉందనమాట. అంటే పిల్లలు కూడా ఆడుతూ ఉన్నారు. అసలు అది ఎలా ఉంటుంది, వాళ్ళు తింటా ఉన్నారనమాట. అవన్నీ చూసి ఆశ్చర్యపోతుంది. సో ఇంకా అలా కిందకి తీసుకొచ్చి అయితే అందులో అయితే కొంతసేపు అయితే ఆడుకుంది. బట్ ఇంకా చేతులు తర్వాత మూతి అన్నీ ఎర్రగా అయిపోయినాయి అనమాట. తర్వాత జాకెట్ అయితే వేసుకొని వచ్చి కొంతసేపు అలా స్నోతో అయితే ఆడుకుందన్నమాట. ఇంకా ఎంతైనా మన పేరెంట్స్కి ఇవన్నీ చూపిస్తుంటే ఆ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్గా ఉంటుంది కదా. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు అలా ఎంజాయ్ చేస్తుంటే మనకు కూడా ఏదో తెలియని హ్యాపీనెస్ అయితే ఉంటుంది కదా. సో ఇది వాళ్ళ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. సో మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో తప్పకుండా బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా నేను వీడియో పెట్టగానే అలా నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching. Bye.